హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మేము ఊరు నుంచి రిటర్న్ హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత తీసిన వీడియో అన్నమాట. లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఊర్లో ఉన్న వారం రోజులు కూడా మా అమ్మల ఇంట్లో, మా అత్తరింట్లో చుట్టాలతోటి సరదాగా గడిపేశాము. ఇంకా హైదరాబాద్ రావాలంటే కొంచెం బాధ అనిపించింది. కానీ ఎన్ని రోజులు ఊర్లో ఉన్నా మనము వర్క్ చేసే ప్లేస్కి వచ్చేయాలి కదా. ఇంకా హాలిడేస్ అన్ని అయిపోయిన తర్వాత హైదరాబాద్ అయితే వచ్చేసాము. ఇంకా యథావిధిగా రోజు పని తప్పదు కదా. పొద్దున్నే లేచి ఉరుగులు పరుగులు, ఇంకా స్కూల్కి వెళ్ళడం రావడం తప్పదు. ఇంకా ఆ రోజు కూడా ఎర్లీ మార్నింగే లేచి బయట తుడిచి ముగ్గది పెట్టాను. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత ఫుల్గా జలుబు దగ్గు అయితే అస్సలు దగ్గి దగ్గి నాకు పొట్ట నొప్పి వస్తుంది, అంత కాఫ్ ఉంది. అందుకే ఈ మధ్య వీడియోలకి నా వాయిస్ కొంచెం తేడాగా ఉందన్నమాట. ఇక్కడ ఈ బట్టలు చూడండి, ఊరెళ్ళే రోజైతే అన్ని బట్టలు ఉతికి ఆరేసి ఇంకా చైర్ మీద పడేసాము. ఇంకా ఆ రోజు వాషింగ్ మిషన్కి వేసిన బట్టలన్నీ ఇలా లోపల తాడు మీద ఆరేసేసి వెళ్ళిపోయామన్నమాట. ఊరు నుంచి వచ్చేసరికి అయితే ఇల్లంతా గందరగోళంగా ఉందన్నమాట. ఊరెళ్తే సరదాగా ఉంటది, కానీ వచ్చిన తర్వాత ఇల్లు సర్దుకొని ఆ తెచ్చిన సూట్ కేసులు మళ్ళీ ఓపెన్ చేసి ఆ బట్టలన్నీ తీసి ఎక్కడొక్కడ సర్దినప్పుడు సరదా తీరిపోద్ది. ఈ వీడియో తీసినప్పటికి నేను హైదరాబాద్ వచ్చి 2 డేస్ అయింది. కానీ ఈ సూట్ కేసులో బట్టలు మాత్రం తీయలేదు, ఎక్కడొక్కడే వదిలేశాను. ఆ చైర్ మీద బట్టలు కూడా మడతలేదు, చూసారు కదా. ఇంక ఊరు నుంచి రాగానే స్కూల్కి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా రోజు ఆ స్కూలు, ఇంక రిటర్న్ వచ్చి గిన్నెలు వంట ఈ పనే సరిపోయింది. అందుకే ఇంకా ఎక్కడక్కడే బట్టలు వదిలేశాను. ఇంకా రోజు అయితే టిఫిన్కి ఇడ్లీ చేశాను, పల్లి చట్నీ చేశాను. ఇంకా లంచ్ బాక్సులకి అయితే వెజ్ బిర్యానీ తొందరగా అయిపోద్ది కదా అని చెప్పి వెజ్ రైస్ చేశాను. ఒక్క వారం రోజులు ఊరెళ్ళి వచ్చేసరికి ఇక్కడ అంతా కొత్త కొత్తగా అనిపిస్తుంది. బాగా అక్కడ వారం రోజులు అలవాటు అయిపోయింది కదా. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ పని ముందు చెయ్యాలి, ఏ వంట వండాలి, తొందరగా లేవాలి, ఇవన్నీ అసలు గుర్తు రాలేదు. ఒక 2 డేస్ అయితే లిటరలీ నేను చాలా ఇబ్బంది పడ్డాను. లేట్ అయిపోవడం, ఏ వంట చెయ్యాలో అసలు అర్థం కాకపోవడం, ఇవన్నీ కూడా జరిగినాయి అన్నమాట. మీరు అనుకోవచ్చు ఒక వారం రోజులకే ఎంత చేంజ్ వచ్చేస్తుందా అని, కానీ నేను మాత్రం ఊరెళ్తే ఖచ్చితంగా చేంజ్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఊరెళ్తే అస్సలు నాకు వంట డ్యూటీ ఉండదన్నమాట. బయట ఏదో హెల్ప్ చేయడం వరకే కానీ వంటలో దూరను. అక్కడైతే మా తోటికోడలు చేసుకుంటుంది, మా అమ్మల ఇంట్లో అయితే మా అమ్మ చేస్తుంది. ఏదో పక్క నుండి కొంచెం హెల్ప్ చేయడం తప్ప వంట జోలికే పోనన్నమాట. అందులోనూ అక్కడ ఏంటంటే అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి ఎవరు ఎప్పుడు ఏ పని చేస్తామో తెలీదు. అదే ఎక్కడైతే మనకు అంత ప్లాన్ ప్రకారం వెళ్ళిపోతాయి కదా, ఎందుకంటే అన్ని పనులు మనమే చేసుకోవాలి కాబట్టి. అందుకే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాక మొత్తం చేంజ్ అయిపోతాను నేనైతే. మళ్ళీ ఇక్కడంతా సెట్ అయ్యి అలవాటు పడడానికి ఒక 2-3 రోజులు అయితే పడుతుంది అనమాట.
నాకు కూడా ఒక 2 డేస్ పట్టింది. ఇంకా చూసారు కదా, వెజ్ రైస్ అయితే అలా చేస్తానండి. ఇంకా డైరెక్ట్గా కుక్కర్లోనే చేస్తాను. కాకపోతే కొంచెం ఎక్కువ రైస్ చేయడం వల్ల ముద్ద అయిపోయినట్టు అనిపించింది. అందుకే వెంటనే తీసేసి ఒక పెద్ద గిన్నెలోకి వేసేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాను. వంటంతా అయిపోయిన తర్వాత లంచ్ బాక్స్లు అవి సర్దేసి నేనైతే స్కూల్కి రెడీ అయిపోయానండి. మా పిల్లలు అయితే ఆ రోజు స్కూల్కి కొంచెం లేట్గా వెళ్ళారు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళకి annual day జరిగిందనమాట. అందుకే కొంచెం లేట్గా స్కూల్కి రమ్మని చెప్పారు. ఇక్కడ చూడండి, మా అమ్మాయి అయితే సవర్మ చూపిస్తుంది కదా, తనకైతే భరతనాట్యం డాన్స్ ఉందండి. అందుకోసమేమో జడగంటలు అవి వేసుకొని సవరం వేసుకొని పెద్ద జడేసుకొని రమ్మని చెప్పారు. కాకపోతే నేను స్కూల్కి వెళ్ళిపోతాను కదా, మరి ఎలా వేయాలి అని ఆలోచించాను. మా వాచ్మెన్ అలా ఆవిడకి చెప్పాను అనమాట, కొంచెం జడ అది వేసి పంపించేవా అని. తను ఏమో సరే మేడం అని చెప్పింది. అందుకే నేనైతే స్కూల్కి వస్తానండి 9 కల్లా. ఆ రోజైతే మా స్కూల్లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరిగినాయి. ఆ ముందు రోజే ఇలా మంచిగా డెకరేషన్ అది చేసి వెళ్తే మొత్తం ఆ నెట్టెడ్ క్లాత్ మొత్తం ఊడిపోయింది. మళ్ళీ ఆ రోజు మార్నింగ్ వెళ్ళి అంతా సెట్ చేసినాం అనమాట. ఇంకా స్కూల్ అయిపోయిందండి. ఈవినింగ్ ఇంటికి వస్తాము. ఇంటికి వచ్చాక ఇంకా annual day ఉంది కదా పిల్లలది, అందుకే వెళ్దామని రెడీ అయ్యాము. మా పిల్లల annual day అయితే 4:30కే స్టార్ట్ అవుతుందండి. స్కూల్ నుంచి ఇన్విటేషన్ పంపించినారు, పేరెంట్స్ అందరూ కూడా 4:30కే రావాలని. కానీ మేము వెళ్ళేసరికి 6 అలాగ అయిపోయింది. ఇంతకీ ఈ annual day ఎక్కడ జరుగుతుందో చెప్పలేదు కదా. మా పిల్లల స్కూల్ అయితే విజ్ఞాన్ గ్లోబల్ జెన్ స్కూల్ అండి, మదీన్గూడ బ్రాంచ్. annual day అయితే కొండాపూర్ విజ్ఞాన్లో జరిగింది. ఓల్డ్ వన్ స్కూల్ అంటారు. ఈ విజ్ఞాన్ బ్రాంచెస్కి ఒక్కొక్క బ్రాంచ్కి ఒక్కొక్క నేమ్ ఉంటుందండి. విజ్ఞాన్ గ్లోబల్ జెన్ స్కూల్ అని, విజ్ఞాన్ ఓల్డ్ వన్ స్కూల్ అని, అలాగా ఒక్కొక్క నేమ్ ఉంటుంది అనమాట. ఇంక ఈ స్కూల్ అయితే కొండాపూర్ స్కూల్ మా ఇంటి నుంచి 4 కిలోమీటర్స్ ఉంటుందండి, చాలా దగ్గర. ఇంక నేను మా ఆయన స్కూటీలోనే వెళ్ళిపోయాము. ఇక్కడ పిల్లలు ఇటు అటు నించొని ఉన్నారు కదా, చీఫ్ గెస్ట్ వచ్చినప్పుడు welcome చెప్పడానికి ఆ పిల్లలు ఫ్లవర్స్ పట్టుకొని ఉన్నారనమాట. ఇంక ఇదిగోండి వచ్చేసామండి, 6 అయింది. మేము వెళ్ళేసరికి అయితే చాలా మంది వచ్చారు, కానీ ఇంకా చాలా ఖాళీగా ఉన్నాయి చైర్స్, అది కూడా వెనక్కున్నాయి. మేము ఇంకా వెనకాలనే కూర్చున్నామండి, ముందైతే ప్లేసులు దొరకలేదు. ఇంక మా అమ్మాయి అయితే కాల్ చేసి పలానా రూమ్ దగ్గర రండమ్మా, నా మేకప్ చూద్దు గాని అని చెప్పింది. ఇంక నేనైతే మా అమ్మాయి దగ్గరికి వెళ్ళే లోపలే మా అబ్బాయిది డాన్స్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా అబ్బాయి డాన్స్ ఏ సాంగ్ కంటే సలార్ మూవీలో థీమ్ సాంగ్ అనమాట. ఇంకా ఆ సాంగ్ అయితే పెట్టలేదు, కాపీరైట్ వస్తుందని. ఇంక మా వాడు పొట్టు కదా, స్టేజ్ మీద ముందుకే ఉన్నాడు, ఇంక బాగా కనిపించాడు. ఇంక ఇక్కడ కవర్ చూపించాను కదా, అందులో అయితే 2 వాటర్ బాటిల్స్, ఆ విజ్ఞానికి స్కూల్స్కి సంబంధించి ఏవో 2 బుక్స్ పెట్టి ఇచ్చారనమాట. ఇంకెక్కడ చూడండి, చీఫ్ గెస్ట్లు కోదండరామ్ గారు, రాణి రుద్రందేవ్ గారు. రాణి రుద్రందేవ్ గారు ఏంటంటే విజ్ఞాన్ స్కూల్స్కి వైస్ చైర్పర్సన్ అనమాట. రావు రత్తయ్య గారేమో చైర్మన్, ఇంకా రుద్రందేవి గారు వాళ్ళ అమ్మాయి, తనేమో వైస్ చైర్పర్సన్ అనమాట.
ఇంక మా అబ్బాయిది డాన్స్ అయిపోయిన తర్వాత మా అమ్మాయి పిలిచింది కదా అని చెప్పి వెళ్ళానండి. ఇగోండి తనైతే ఇలా రెడీ చేశారు. మా అమ్మాయి ఈ డ్రెస్లో నిండుగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు నాకైతే, అంత అందంగా తయారు చేసినారు అనమాట. మా అమ్మాయి అయితే నాతో చెప్తుంది, అమ్మ నేను డాన్స్ చేసినప్పుడు నువ్వు స్టేజ్ ముందే ఉండు, వీడియో తీయు అని చెప్పింది. కానీ అక్కడ అసలు నించొనివ్వట్లేదండి పేరెంట్స్ని, వీడియో మేమే పంపిస్తాము అంటున్నారు. అందుకే నేనైతే వెనక్కే నించున్నాను. మా అబ్బాయిది అయితే మేము వెళ్ళిన వెంటనే డాన్స్ అయిపోయింది కదా, ఇంక వాడికైతే డ్రెస్ చేంజ్ అది చేసి ఫోన్ చేశారు, వచ్చి పిక్ చేసుకోండి అని. నేను వెళ్ళి మా అబ్బాయిని తీసుకొని ఇంకా మేము ఎక్కడైతే కూర్చున్నామో అక్కడికైతే తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇంకా అక్కడ డాన్స్ అయిపోయిన తర్వాత పేరెంట్స్కి కాల్ చేస్తారండి, వచ్చి తీసుకెళ్ళండి అని. అప్పుడు మనం వెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళిపోవచ్చు. ఇంక మా నాయుడేమో, అమ్మ నా డ్యాన్స్ చూసావా, బాగా చేసానా, వీడియో తీసావా అని ఒక్కటే క్వశ్చన్లు అడుగుతున్నాడు. తీసాను నాయుడు, మంచిగా చేసావు, చాలా బాగా చేసావు, నీకు ఇంటికి వెళ్ళాక నీ వీడియో చూపిస్తానులే అని చెప్పాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇది ఒక ఆర్చి లాగా రెడీ చేశారు. ఇదైతే చీఫ్ గెస్ట్ స్టేజ్ మీదకి రావడానికి వాళ్ళ కోసం ఇలాగ అరేంజ్ చేశారు. చాలా బాగుంది కదా. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే సేమ్ అరేంజ్మెంట్స్ ఉంటాయండి. ఇప్పుడు మా అమ్మాయి అయితే ఈ స్కూల్లో జాయిన్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది. థర్డ్ క్లాస్లో జాయిన్ అయ్యింది. ఇప్పుడు మా అమ్మాయి అయితే 8th class. మా నాయుడు అయితే మధ్యాహ్నం ఎప్పుడో పెట్టిన స్నాక్స్ ఇప్పుడు తింటున్నాడు. ఎందుకు నాయుడు తినలేదని అడిగితే, అస్సలు టైం దొరకలేదమ్మా తినడానికి, ఇప్పుడు ఆకలేస్తుంది అందుకే తింటున్నాను అని చెప్పాడు. ఇంక మా అమ్మాయిది కూడా డాన్స్ అయిపోయిందండి. మొత్తం మేకప్ అంతా తీసేసి డ్రెస్ అదంతా వీళ్ళే తీసి అవి ఎన్ని ఉన్నాయో అవన్నీ రాసుకుంటారంట టీచర్స్. అవన్నీ జాగ్రత్తగా కవర్లో పెట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి, అందుకే వెళ్తుంది. నేను తన రూమ్కి వెళ్ళేసరికి అవన్నీ తీసేసి డ్రెస్ చేంజ్ చేసుకొని కవర్లో పెట్టేసింది. మా అమ్మాయిది డ్యాన్స్ అయ్యేసరికి 9 అయ్యింది. ఇంక తను డ్రెస్ చేంజ్ చేసుకొని బయటకు వచ్చేసరికి 9:30 అయ్యింది. నాకైతే అప్పటికే చాలా ఆకలేసింది అనమాట. ఎలాగానే ప్లేట్ పెట్టేసుకొని తినడానికి రెడీ కూర్చున్నాను. ఇక్కడ చూడండి, ఈ అమ్మాయిలు మా నాయుడితోటి ఆడుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరూ కూడా మా అమ్మాయి ఫ్రెండ్స్ అండి. ఇంక మా అబ్బాయి కూడా మా అమ్మాయి వాళ్ళ స్కూలే కాబట్టి వీళ్ళకి బాగా క్లోజు, అందుకే వాడితోటి అలా ఆడుకుంటున్నారు. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరము యాన్యువల్ డేకి అయితే భోజనాలు పెడతారండి. లాస్ట్ ఇయర్ అయితే 1500 చార్జ్ చేశారు యాన్యువల్ డేకి. ఈ ఇయర్ అయితే 1800 తీసుకున్నారనమాట. కానీ ఎంతమంది వచ్చినా మన ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఎంతమందినైనా తీసుకెళ్ళొచ్చు. ఫుడ్ అయితే చాలా బాగా పెడతారు, కాకపోతే వెజ్జే పెడతారు, నాన్ వెజ్ అయితే పెట్టరండి. ఈ సంవత్సరం కూడా ఫుడ్ అయితే చాలా బాగుంది. Bagara rice, dry fruit halwa, kesari, ఒక బజ్జీ, సాంబార్, పప్పు, కర్రీస్ ఇలా చాలా ఐటమ్స్ పెడతారనమాట. అన్నీ వెజ్జే పెడతారు, కానీ ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. మా అమ్మాయి అయితే, అమ్మ నాకు వద్దు, ఆల్రెడీ మాకు పప్పు అన్నం పెట్టారు, నేను తిన్ను, ఆకలేయట్లేదు అని చెప్పింది. ఇప్పుడు ఆకలేయకపోయినా ఇంటికి వెళ్ళాక ఆకలేస్తుంది కదా, అసలే నేను ఇంట్లో ఏం వంట చేయలేదు, కొంచెం ఏదో ఒకటి తినేసేయి అని చెప్పాను. ఇంకా బలవంతం చేస్తే తిన్నది కొంచెము. మేము తినేసాక ఇంటికైతే బయలుదేరామండి. కానీ ఇక్కడ చూడండి ఎంత జనం ఉన్నారో. మాదైతే తొందరగా అయిపోయింది మా పిల్లలది కాబట్టి మేము ఇంటికి స్టార్ట్ అయిపోయాం. కానీ నైట్ 12 దాకా ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి అన్నమాట, డాన్స్ ప్రోగ్రామ్స్. లాస్ట్ ఇయర్ అయితే నైట్ 1 గంట వరకు కూడా అక్కడే ఉన్నాము. ఈ సంవత్సరం అయితే తొందరగా వెళ్ళిపోతున్నాము. మా పిల్లలు అయితే ఇంకాసేపు ఉందాము అన్నారు, కానీ మా ఆయనకి నైట్ షిఫ్ట్ అండి, 10 కల్లా ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి గాబర గాబరగా వెళ్ళిపోయామన్నమాట. మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతే మేము ఆటో బుక్ చేసుకుని ఇంటికి వచ్చాము. ఇంకా ఇదేనండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Bye bye, thanks for watching.